Hello everyone, welcome to our channel Kumari kitchen. చూడండి, ఇది అంగన్వాడీ బాలామృతం ప్యాకెట్ అండి. ఈ ప్యాకెట్ వేస్ట్గా పోకుండా మనము ఎన్నో రకాల రుచికరంగా చాలా ఐటమ్స్ చేసుకోవచ్చండి. మొదట ఐటమ్స్ కుడుములు ఎలా తయారు చేసుకోవాలో ఈజీగా చూపెడతాను. ముందుగా ఈ బాలామృతం ప్యాకెట్ని కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి ఒక అర కేజీ బాలామృతం పొడిని ఇందులో యాడ్ చేసుకుందాం. ఇందులో మనము ఎలాంటివి వాడుకోవటం లేదు, సింపుల్గా వాళ్ళు ఇచ్చిన ప్యాకెట్ని మనము వాడుకుంటున్నాము. వీటికి కావాల్సినవి పదార్థాలు మనం ఏం వేసుకోవటం లేదండి. ఇప్పుడు చూడండి, ఒక చిన్న కొబ్బరి, ఒక హాఫ్ చిప్ప కొబ్బరి చిప్పని తీసుకోండి. అలాగే ఒక ఆరు ఏడు లా ఏలక్కాయలు తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మనము ఇంట్లోటివి ఎలాంటి పదార్థాలు వాడటం లేదు. వాళ్ళు ఇచ్చిన బాలామృతం ప్యాకెట్తోనే మనము సింపుల్గా టేస్టీగా ఎంతో రుచిగా వినాయకుడికి ఇష్టమైన బుజ్జి బుజ్జి కుడుములు చేసుకొని టేస్టీగా ఎంజాయ్గా తినేస్తామండి. ఇప్పుడు ఈ కొబ్బరి ఏలక్కాయల్ని ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాం. వీటిల్ని ఈ బాలామృతం ప్యాకెట్లో పొడిలో వేసేసుకుందాం. వీటిని మొత్తం ఒకసారి బాగా మిక్సీ మిక్స్ బై చేసేసుకుందాము. బాలామృతం ప్యాకెట్, కొబ్బరి, ఏలక్కాయల్ని మొత్తం పిండిని కలిపేసుకుందాము. ఇందులో మనము ఎలాంటి స్వీటు వాడలేదు కాబట్టి ఆ బాలామృతం ప్యాకెట్లోనే షుగర్ ఉంటుందండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి కుడుములు వచ్చేలాగా పిండిని కలుపుకుందాము. ఎక్కువ వేసినట్లయితే జారు జారుగా మనం కుడుములు చేసుకునే దానికి వీలుగా ఉండదండి. మనము గట్టిగా కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ కుడుములు నాలుగైదు రోజులు అలాగే పెట్టుకున్నట్లయితే మనము చాలా ఎంజాయ్గా తినొచ్చు. ఈ కుడుములు చేసుకున్న తర్వాత వీటిని బాక్సుల్లో మూత పెట్టకుండా మనము బయట పెట్టుకున్నట్లయితే ఇవి గాలి, వీటికి గాలిపోతూ ఇవి స్మెల్ రాకుండా మనకి తినేదానికి వీలుగా ఉంటాయి. ఇవి చెడిపోవండి. మూత పెట్టినట్టయితే మనకి బూజు వచ్చేస్తుంది. బయట పెట్టుకున్నట్టయితే నాలుగైదు రోజులు తినొచ్చు. చూడండి, కుడుముల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు ఎలా పెట్టుకోవాలో చూపెడతాను.
ఈ కుడుముల్ని పాతకాలం పద్ధతిలో అయితే ఒక ఇడ్లీ పాత్రలో పెట్టి గడ్డి పెట్టి గడ్డి మీద ఈ కుడుములు సెట్ చేసుకుంటారు. ఇప్పుడు మనకి గడ్డి అవైలబుల్లో లేదు కాబట్టి ఇంట్లో ఉండే ఇడ్లీ పాత్రలో ఇలా ప్లేట్లలో కుడుముల్ని ఇలా పెట్టి ఇడ్లీ పాత్రని గ్యాస్ మీద పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి వాటర్ బాగా వేడెక్కిన తర్వాత ఇడ్లీ పాత్ర గిన్నెల్ని ఇడ్లీ పాత్రలో సెట్ చేసుకుందాము. ఈ కుడుములు పెట్టుకునే దానికి ముందు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకుందాం. ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. వాటర్ని బాగా తెల్లనిచ్చినాక ఇడ్లీ పాత్రలో పెట్టుకున్న కుడుముల్ని ఇందులో సెట్ చేసుకుందాము. చూడండి, వాటర్ బాగా వేడెక్కాయి. ఇప్పుడు ఈ ప్లేట్లో పెట్టుకున్న కుడుముల్ని ఇందులో సెట్ చేసుకుందాము. ఇలా సెట్ చేసుకున్నట్టయితే కుడుములు మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి.
నిన్న ఒక ఆయన మాట్లాడతారు మాజీ ఇరిగేషన్ శాఖ.
చూడండి, ఒక ముప్పై నిమిషాల పాటు ఇలా ఉడికించుకున్నామంటే వినాయకుడికి ఇష్టమైన ప్రీతికరమైన కుడుములు రెడీ అయిపోయాయండి. చూడండి, స్మూత్గా ఎంత బాగున్నాయో. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందామండి. ఓకేనండి, బాయ్ బాయ్.